అడవుల ప్రాంతంలో, అలాంటి భయంకరమైన ప్రాంతంలోకి, చెక్కతో కట్టబడిన ఆ ప్రాంతంలోనికి వెళ్ళి వారి కుటుంబంతో కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు. చూడు, ఎంతో త్యాగంతో ప్రయాసతో పరిచర్య చేస్తూ ఉన్నారు, దేవుని పని కొరకే సమర్పించి. ఎందుకు ఆ ప్రాంతానికి వెళ్ళారంటే మనం చెప్పుకున్నాం కదా, అక్కడున్న అనాగరికులు, అడవి ప్రాంతంలో నరమాంస భక్షకులు ఉన్నారు, వేటాడే వాళ్ళు ఉన్నారు, అక్కడ చాలామంది చదువు రాదు వాళ్ళకి. అలాంటి ప్రజలకు యేసు ప్రభు అంటే ఎవరు వాళ్ళకి తెలియదు. అలాంటి వారి మధ్యలోనికి ప్రభు ప్రేమను బట్టి వారు అనేకమైన వాటిని విడిచిపెట్టి ఈ అమెజాన్ అడవుల్లోకి వచ్చి ఈ సామాన్యమైన ఇంట్లో ఉంటా ఉండి వాళ్ళు ఏం చేస్తారు సార్, దేవుని పరిచర్య, దేవుని పని చేసేవారు ఉన్నారు. ఒక రోజున అలాగా పరిచర్య చేస్తా గడుపుతున్న దినాల్లో ఒక ప్రాంతంలో చూడండి, ఇంకొక విషయం మనం చూస్తాం. ఆ ప్రాంతంలో ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు. ఆ పెద్ద వ్యక్తికి ఈ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలందరూ సంతోషంగా ఉన్నారు. అంటే ఫస్ట్ వాళ్ళు చాలా బాధపడినప్పటికీ పిల్లలు తర్వాత ఆ ప్రాంతంలో దేవుని పరిచర్య చేసుకుంటా వాళ్ళతో అందరు కలిసిపోయినారు. చూడండి, స్టీవ్ అంకుల్ పిల్లలు వాళ్ళు, తర్వాత అడవిలో ఉండేవాళ్ళు. వాస్తవానికి వీళ్ళు కొంచెం వేరుగా ఉంటారు కదా, అడవిలో ఉండే పిల్లలు ఎట్లా ఉంటారు, సరిగ్గా చదువుకోరు, మంచి వస్త్రాలు ఉండవు కదా. అయినప్పటికీ కూడా ఈ స్టీవ్ అంకుల్ వారి పిల్లలు కావచ్చు, అడవిలో ఉండే పిల్లలు అందరూ చక్కగా కలిసిపోతూ వచ్చినారు. చూడండి, మనము కూడా యేసయ్య అందరినీ ప్రేమించాడు కదా. God so love the world కదా, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అంటే లోకంలో ఉన్నవారిని అంటే ఎవరిని ప్రేమించాడని తెలుసా? అడవుల్లో ఉన్న, పండరాల్లో ఉన్న, కొండల్లో ఉన్న, గుట్టల్లో ఉన్న, సిటీల్లో ఉన్న, ఏ ప్రాంతంలో ఉన్న పిల్లలు అందరూ కూడా దేవుని చేత నిర్మించబడ్డవారు. మనం గుర్తుపెట్టుకోవాలి కదా, వారిని ఎప్పుడు కూడా మనం తక్కువ చూడదు. దేవుడు వారిని నిర్మించాడు, దేవుడు వారిని కలుగు చేశాడు, పుట్టించాడు. కాబట్టి దేవుని ప్రేమతో వాళ్ళందరూ కూడా చక్కగా వారితో కలిసి సంతోషంగా కొనసాగుతున్నారు. ఇక్కడ ఒక పెద్ద ఉంది కదా, ఆ సంతోషం చిలిపి చేష్టలుగా ఏం చేస్తుందంటే, ఇక కనబడుతుందా ఒక చెవికి ఏం చేశారు అసలు, ఏం తగిలిచ్చారు చెవికి? ఆమె చెవి అట్లా నిద్రపోతున్న సమయంలో ఒక దారం తీసుకొచ్చే చెవికి ఏముందంటే హోల్ ఉంది, ఆ రంధ్రంలో తీసి అక్కడ ఆమెతో సంతోషంగా అలాగా ఆటలాడుతూ ఉన్నారు. అయితే వీళ్ళందరికీ అలా కలిసిపోయి ప్రభు ప్రేమలో సంతోషంగా ఆనందంగా కొనసాగుతున్నారు. ఆ తర్వాత మనం చూస్తే ఈ ప్రాంతంలో స్టీవ్ గారు మనకు కనబడుతున్నారు. ఎవరైనా Steve uncle, missionary Steve uncle కదా. ఆ ప్రాంతంలో విలేజ్ ఉంది కదా, ఆ వడోన విలేజ్, ఆ విలేజ్లో పెద్దలు ఉన్నారు. ఆ గ్రామంలో ఉన్న విలేజ్లో పెద్దలు ఉన్నారు. ఈ పెద్దలందరూ కూడా వారితో పాటు ఈయన ఒక రోజున సమావేశమయ్యాడు. సమావేశమైన తర్వాత అలాగే దేవుని పరిచర్య జరుగుతున్న దినాల్లో స్టీవెన్ దగ్గరికి వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, స్టీవెన్ గారు, మన ప్రాంతంలో ఒకటి దేవుని పరిచర్య జరుగుతూ ఉంది. అయితే ఇంకా పిల్లలు వినండి, అక్కడ ఇంకేం కావాలంటే పిల్లలు చదువుకోవడానికి ఏం కావాలి? చదువుకోవాలంటే ఏం కావాలి చెప్పండి? మనకి స్కూల్ కావాలి, పాఠశాల కావాలి. తర్వాత మనకు వైద్యం అందాలంటే ఏం కావాలి? హాస్పిటల్ కావాలి కదా. అప్పుడు ఆ వడన విలేజ్లో ఉన్న ఎల్డర్స్ పెద్దలందరూ కూడా, ఆ గ్రామ పెద్దలందరూ కూడా స్టీవ్ గారితో మాట్లాడుతూ మన ప్రాంతంలో ఒక స్కూల్ నిర్మించాలి, తర్వాత హాస్పిటల్ నిర్మించాలి, ఇవి దీని కొరకే ఖర్చు అవుతుంది, అయితే దీన్ని మనం కలిగి ఉండాలని ఆశను వ్యక్తపరుస్తూ వచ్చినారు. ఈ ఆశను వ్యక్తపరిచినప్పుడు ఆ తర్వాత దాని కొరకే కొంత ప్రయాసపడతా ఉంటారు. ఆ ప్రయాసపడే టైంలో దేవుని దాసులు స్టీవ్ గారు ఎంతో ప్రయాసతో కూడా దాని కొరకు కూడా ఉంటారు. ఆ టైంలోనే ఒక విషయం ఏంటంటే ఆ ఎల్డర్స్ అనే పెద్దలు, ఆ ఊరి ఆ అడవిలో ఉండే పెద్దలు ఒక సందర్భంలో ఆయన గురించి కొంత అభ్యంతరపడతారు. పిల్లలు అభ్యంతరపడతా ఉంటారు. ఆ ప్రాంతంలో చూడండి, ఈ స్టీవ్ గారు మాట్లాడే టైంలో ఆ ఏరియాలో ఒక చూడండి, ఆ ఊరు ఆ అడవిలో ఉండే అడవి జాతి ప్రజలు వాళ్ళు పరుగులెత్తా ఉన్నారు. కనబడుతున్నారా? అడవి జాతి ప్రజలు. అక్కడ ఒక జంతువు కనబడుతుంది. ఏంటి ఆ జంతువు? పిగ్. ఏంటి ఆ జంతువు? ఏంటి? అడవి ఆ ప్రాంతంలో ఆ పిల్లలు వాళ్ళకి వస్త్రధారణ అలాగ పరిస్థితి ఉంటుంది. ఆ జంతువు అలాగుంది. అయితే ఆ పరిస్థితుల్లో కొంత ఆయన విధానం మాట్లాడే సమయంలో కొంచెం ఎల్డర్స్ ఏంటంటే ఆ గ్రామ పెద్దలు, అడవిలో ఉండే పెద్దలు కొంచెము వారు వీలుగా ఉండి ఆయన విషయం అబ్జెక్షన్ పడుతూ వచ్చారు, అభ్యంతర పడుతూ వచ్చారు. పిల్లలు గమనించండి, మిషనరీగా వచ్చిన స్టీవ్ గారు ఆయన ఎంత గొప్ప దైవజనులు, మీ విషయమై వారు అభ్యంతర పడుతున్నారు చూసామని చెప్పేసి ఈ సహోదరి, ఇక ఎవరు కనపడుతున్నారు పక్కన మనకి? ఈ అంకుల్ పేరేంటి? మనం స్టీవ్ అంకుల్. స్టీవ్ అంకుల్ దగ్గరికి వచ్చి చెప్తా ఉంది, మీ విషయం అభ్యంతర పడుతున్నారు, మీకు తెలుసా, మీరు విన్నారా, చూసారా అని చెప్తా ఆమె మాట్లాడుతా ఉంది. చూడండి పిల్లలు, దేవుని పరిచర్య కొరకే స్టీవ్ గారు వాళ్ళు ఎక్కడో మంచి ఉన్నతమైన ప్రాంతంలో ఉండేవారు, ఒక సిటీలో ఉండేవారు, మంచి సౌకర్యాలు ఉండేవి. అవన్నీ కూడా వదిలిపెట్టి స్టీవ్ గారు ఆయన ఫ్యామిలీతో పిల్లలతో సహా ఎక్కడికి వచ్చారు వాళ్ళు? ఏ ప్రాంతానికి వచ్చారు వాళ్ళు? అమెజాన్ ఏంటవి? సిటీనా అడవులా? ఫారెస్ట్, అడవులు. అడవి ప్రాంతంలోనికి వచ్చారు. ఆ ప్రాంతంలోకి వచ్చి దేవుని పరిచర్య చేస్తారు. మిషనరీగా ఎంతో ప్రయాసపడుతూ వచ్చారు. దేవుని వాక్యం అందించడం, వారి కొరకు పరిచర్య చేయటం. అంతేకాదు పిల్లలు, ఆ మధ్యలో ఉండి వారు సామాన్యమైన దాంట్లో మంచి సౌకర్యాలు లేకపోయినా ఒక చిన్న చెక్కతో కట్టబడిన నివాసంలో ఉంటూ దేవుని పరిచయం చేస్తూ, తర్వాత స్కూల్ కొరకై, పాఠశాలగా మరి హాస్పిటల్ కొరకై వారు ఎంతో ఆశ కలిగి ఉన్నారు. అయితే మనము గమనించండి, యవనస్తులుగా సీనియర్స్గా మనం వస్తే, పెద్దవారం కూడా మనం దేవుని ప్రజలంగా ఇక స్టీవ్ జీవితం మనం వస్తే ఒక మిషనరీ జీవితం, సెయింట్ పరిశుద్ధ జీవితం. ఆయన దేవుని పరిచర్య కొరకే ఎంతో గొప్ప త్యాగం చేస్తూ వచ్చినారు. ఆ త్యాగం చేత ఏమైంది తెలుసా? ఫలితం ఏంటంటే చివరిగా ఆ ఫలితము అనేకులు కూడా ప్రభువును గూర్చి తెలుసుకున్నారు. ఆ తర్వాత దేవుని ప్రేమలు వారు సంతోషిస్తూ వచ్చారు.
అనేకులకు మేలు జరుగుతూ వచ్చింది. వారందరూ కలిసిపోయినారు, ప్రభు ప్రేమను గుర్తించినారు. వారందరికి కారణం ఏంటంటే యేసయ్య ప్రేమ, స్టీవ్ అంకుల్ వారు చేసిన ఎంతో ప్రయాస, త్యాగం. పిల్లలు గమనించండి, మన ప్రాంతాన్ని కూడా మన కొరకు ప్రయాసపడి మన ఇండియాకు వచ్చిన ఒక దైవజనుడు ఎవరు తెలుసా? మిషనరీ, ఇంగ్లాండ్ దేశంలో వచ్చిన మిషనరీ. ఆ మిషనరీ పేరు చెప్తారు ఎవరైనా? సీనియర్స్ కానీ ఎవరైనా జూనియర్స్? ఇంగ్లాండ్ దేశం నుండి ఒక మిషనరీ మన ఇండియాకు వచ్చినాడు. చెప్పారు, ఆల్రెడీ పదం వచ్చింది. ఎవరండమ్మా? William Carey. William Carey ఆయన కూడా కొన్ని నెలలు ఓడలో ప్రయాణం చేసుకుంటూ వచ్చి మన ఇండియాకు వచ్చి ఎంతో ప్రయాసపడిన త్యాగం చేసినాడు ఆయన. బైబిల్స్ కొరకు కావచ్చు, అనేక సామాజిక మూఢ ఆచారాలు తొలగించడానికి కావచ్చు, పిల్లలు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ విషయంలో అనేక విషయాల్లో ఆయన ఎంతో ప్రోత్సాహం చేస్తూ వచ్చినాడు విలియం కేరీ. ఆయన విలియం కేరీ గారి కుమారుడు చనిపోతాడు, భార్య పిచ్చెక్కిది, ఎంతో చాలా భయంకరమైన సమస్యలు ఎదుర్కొంటారు. చూడండి, ఆ విలియం కేరీ గారి ద్వారా మనకి దినాల్లో బైబిల్ మన చేతిలోకి వచ్చింది తెలుసారా? ఈ తెలుగు బైబిల్ కారణం ఏంటో తెలుసా? దాదాపు 40 భాషల్లో క్రొత్త నిబంధన, 18 భాషలకు పైగా పూర్తి బైబిల్ని విలియం కేరీ గారి ద్వారా వచ్చింది. అంటే వాళ్ళు ఎంత ప్రయాసపడితే మనకు బైబిల్ వచ్చింది. అంతేకాదు పిల్లలు, మిషనరీల ద్వారా మనకు ఈ ప్రాంతంలో యేసుక్రీస్తుని తెలుసుకున్నాం. మిషనరీల ద్వారా ఏదైనా ఇంగ్లీష్ మాట్లాడుతున్న చాలా మంది ఇంగ్లీష్ మీడియం వచ్చింది కదా, ఇంగ్లాండ్, అమెరికా ఆ ప్రాంతాల్లో వచ్చిన మిషనరీల దైవజనులు వారి ద్వారానే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ మనం నేర్చుకొని చదువుకుంటున్నాం. అంటే దైవజనం ఫస్ట్ క్రీస్తు ప్రేమను తెలుసుకున్నాం. దేవుని వాక్యం మన దగ్గరికి వచ్చింది. చదువుకోవడానికి ఆరోగ్యపరంగా అనేక విషయాలు మిషనరీ ద్వారా ఎంతో మనం మేలు పొందాం. ఒకవేళ మిషనరీ రాలేదనుకోండి, మనం ఎట్లా ఉంటుందో తెలుసా? ఒక ఆయన మిషనరీ రాకపోతే మనందరూ మన ఇండియన్స్ కూడా అంతా ఇంకా గోసుగొడ్లు కట్టుకొని చినిగిపోయిన బట్టలు వేసుకొని ఎవరి భాష వాళ్ళే కానీ ఇంగ్లీష్ అంటే తెలిసేది కాదు మన ఇండియా వాళ్ళకి. అర్థమైందా? వేరే వేరే కంట్రీస్, వేరే దేశ భాషలు మనకు తెలిసే కాదు. పిల్లలు కూడా ఆడపిల్ల చదువుకునే వాళ్ళు కాదు. ఏం కావాలా, ఇంట్లో పనులు చేస్తా ఇంట్లో ఉండాలి. మగపిల్లలు అంత స్టడీస్ కూడా ఉండేది కాదు. చాలా వెనకబడి అనాగరికత. అయితే దేవుడు ఎంతో ప్రేమించాడు కదా. దేవుడు ఎంతో మనం ప్రేమించి దేవుడు ఆ మిషనరీలను, అనేక దైవజనులను, సువార్థికులను, దేవుని భక్తులు మన కొరకు పంపించినాడు. పిల్లలు జ్ఞాపకం చేసి సీనియర్స్గా దేవుని బిడ్డలంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని ప్రేమ ఉంది, దైవజనుల మిషనరీ అయిన స్టీవెన్ గారి యొక్క పరిచర్య ఉంది. కాబట్టి ఇక్కడ మన ముగింపులో దేవుని యొక్క ప్రణాళికలో నడుచుట. కాబట్టి ఎవరైనా సరే మరి రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి. మొట్టమొదటిగా అడవి ప్రాంత ప్రజలు ప్రభువుని తెలుసుకున్నారు, రక్షణ పొందారు, వారు క్రీస్తు ప్రేమను తెలుసుకున్నారు. ఈ స్టీవ్ అంకుల్స్ ద్వారా మనం చూస్తున్నాం వాకింగ్ గాడ్స్ ట్రయల్. దేవుని ప్రణాళికలో ఆయన నియమములో నడుస్తానికి అనేకులు రక్షణ పొందినారు. యవనస్తులుగా మరి చేరి వచ్చిన జూనియర్ సీనియర్స్ మనము రక్షణ పొందాలి, యవనస్తులు రక్షణ పొందాలి ప్రాముఖ్యంగా. అదే సమయంలో ఆ ప్రణాళిక నడుచు కొరకే ప్రభుయేసు క్రీస్తు వారు ఆయన పరలోకాన్ని వీడి మన కోసం భూమి మీదకి వచ్చారు. ఆయన కలువరి సిలువలో మన కొరకే చూడండి, మిషనరీల కంటే ఈ లోకంలో ఉన్న అందరికంటే కూడా ఎక్కువగా మన కొరకు ప్రేమించి ప్రయాసపడింది ఎవరు తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసు ప్రభు పొందిన ప్రయాస పిల్లలు ఈ లోకంలో ఎవరు కూడా పొందలా. యేసు ప్రభు ప్రేమించినట్టుగా ఈ భూమి మీద ఎవరు కూడా మనల్ని ప్రేమించలా. ఈ లోకంలో మీరు ఎవరినైతే గౌరవిస్తారో, ఎవరైతే మీరు ఫ్యాన్గా కలిగి ఉంటారో, సినిమా యాక్టర్స్ లేకపోతే కొంతమంది రాజకీయాలు కలిగి ఉంటారో, వాళ్ళని కాదు మనం కలిగి ఉంటాం. వాళ్ళకంటే కూడా అందరికంటే కూడా యేసయ్య ప్రేమ మన తల్లిదండ్రుల కంటే కూడా మించిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మన నిమిత్తం తన రక్తాన్ని చిందించాడు, విలువైన తన ప్రాణం పెట్టాడు, మరణించాడు. ప్రభు యేసుక్రీస్తు వారు సమాధి తిరిగి లేచాడు, తిరిగి రాబోతున్నాడు. అయితే ఈ మిషనరీగా మనం చూస్తున్నాం, దైవజన్ స్టీవ్ అనే మిషనరీ ప్రభువు సేవ చేసినాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్రీస్తు ప్రేమను తెలుసుకుని రక్షణ పొందాలి. రక్షణ పొందిన తర్వాత ఇక్కడ రక్షించబడిన యవనస్తులు ఉన్నారు, మంచిది. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఈ యొక్క స్టీవ్ మిషనరీ ద్వారా ఆయన ఎలాగ దేవుని పరిచర్య చేశారో ఆ కుటుంబంలో విషయం గమనిస్తున్నారా? మిషనరీ గారి పిల్లలు కూడా వాళ్ళు కూడా ప్రయాసపడ్డారు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తుంది, నిన్న రిచక్క చెప్పినప్పుడు ఏమైంది, ఒక బొద్దింక చూస్తేనే జంప్ చేశారు, భయపడ్డారు. కానీ వాళ్ళ తర్వాత ఏం చేస్తారు తెలుసా? ఆ ప్రాంతానికి వెళ్ళి అడవిలో ఉండి వాళ్ళ మధ్యలో ఉండి, అడవులో అనేక జంతువులు ఉంటాయి, క్రూరమృగాలు, భయంకరమైన విసర్పాలు, తేళ్లు, అలాంటి ప్రజల మధ్యలో కూడా మిషనరీ గారు వాళ్ళ పిల్లలు ముగ్గురు, వాళ్ళందరి ఫ్యామిలీ కూడా ఎంతో ప్రయాసపడ్డారు. పెద్ద ఆయన మిషనరీ కాదు, పిల్లలు కూడా కదా ఆ మిషనరీతో పాటు. కాబట్టి మనము కూడా అలాగ దేవుని ప్రేమలో రక్షించబడి ప్రభు యొక్క పరిచర్య చేసి దేవుని విధానం నడుచుకోవాలని ప్రభు ఆశిస్తున్నాడు. కాబట్టి ఎవరైతే రక్షణ లేదో అలాగ రక్షణ పొందాలి. రక్షించబడిన మనము దేవుని యొక్క పరిచర్య సేవ విధానంలో ప్రభువులో మనం నడుచుకోవడం తీర్మానం కలిగి ఉందాం. అలాగ ప్రభు మనకు సహాయం చేయనట్లు ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఇంకా రక్షణ పొందకుండా ఉంటే యేసయ్య ప్రేమిస్తున్నాడు. దేవుడు తన దాసులను పంపించినాడు, మిషనరీలను పంపించాడు, సువార్తికులను పంపించినాడు మన కొరకు. పిల్లలు, దేవుడు ప్రేమించి అనేకులు పంపించారు మన కొరకు. ప్రయాసతో వారు మన కొరకు పరిచర్య చేస్తున్నారు. త్యాగంతో, కొన్ని సౌకర్యాలు లేకుండా ప్రయాసతో పరిచర్య చేస్తున్నారు. క్రీస్తు ప్రేమ మనం తెలుసుకోవాలి. రక్షణ కొరకు ప్రార్థన చేసుకోవాలి. రక్షణ పొందిన వారమైతే దేవుని పరిచర్య.